నేను చెప్పే ప్రతి వీడియో మీ వరకు రావాలి కదా, అలా రావాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చేసుకున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో ప్రధానంగా వరిలో వచ్చే అగ్గితెగులు గురించి తెలుసుకుందాం. అగ్గితెగులు అనగా ఇది ఒక శిలీంద్ర వ్యాధి. దీని లక్షణాలు: ఇది ఆకులపై పసుపు నుండి పాలిపోయిన లేత ఆకుపచ్చ మచ్చలు మరియు తుప్పు మచ్చలు, చివర్లు సూదిమొనలా ఉండే కన్ను ఆకారంలో ఉండే గాయాలు కనపడతాయి. మచ్చల అంచులు నిర్జీవంగా మరియు మధ్య భాగం బూడిద రంగు నుండి తెలుపు రంగులో ఉంటాయి. ఈ మచ్చలు పెరిగే కొద్దీ క్రమంగా ఆకులు ఎండిపోతాయి. ప్రభావం: ఈ అగ్గి తెగులు మొక్క యొక్క అన్ని భాగాలను ప్రభావితం చేయగలదు. అంటే ఆకులు, కాడలు, కణుపులు, కంకులు మరియు కొన్నిసార్లు ఆకుల యొక్క తొడుగులు కూడా. రావడానికి గల కారణాలు: గాలిలో తేమ ఎక్కువగా ఉంటే, అంటే తొంభై శాతం కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు, మరియు వర్షాలు లేదా మబ్బు పట్టిన వాతావరణం ఉన్నప్పుడు, మరియు రాత్రి వాతావరణం ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా తక్కువగా ఉన్నప్పుడు, గట్ల మీద గడ్డి ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే పొలంలో కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు, ఇంకా యూరియా అంటే నత్రజని ఎక్కువ మోతాదులో ఉపయోగించినప్పుడు. నివారణ చర్యలు: ఫంగిసైడ్స్ అంటే శిలీంద్ర నాశకాలు మరియు ఇతర రసాయనిక కీటక నాశనాలను ఉపయోగించి నివారించుకోవచ్చు. ఉదాహరణకు నాకు తెలిసినవి Nativo, Amistar Top, M forty five, Bavistin, Folicur, Galileo, Z seventy eight. ఇప్పుడు పైన తెలిపినవి మొత్తం కూడా ట్రేడ్ నేమ్స్. వేరే కంపెనీ పేర్లతో చాలా రకాల మందులు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మీకు అందుబాటులో దొరికినవి స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఈ అగ్గి తెగుల్ని పంట మార్పిడి ద్వారా ప్రతి సంవత్సరం రాకుండా నివారించుకోవచ్చు. పొలాల గట్లు మరియు పొలాల్లో కలుపు లేకుండా శుభ్రం చేసుకోవాలి. పొలంలో నీటిని ఎక్కువ మోతాదులో ఎక్కువ రోజులు నిల్వ చేయకుండా చూసుకోవాలి. ఇంకా అగ్గి తెగుల్ని తట్టుకునే వరి రకాలు సాగు చేసుకోవాలి. ఈ వీడియో మీకు ఉపయోగకరమైనదిగా భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మా తరువాత వీడియో చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.